జగన్మోహన్ రెడ్డి అభిమానులకు, పెద్దిరెడ్డి అభిమానులకు, అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు మన గౌడ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలు. ఈరోజు ఇక్కడికి చేరిన సారాంశం మాకు అందరికీ తెలుసు. నిన్న అక్రమంగా అన్యాయంగా మన రాజంపేట ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి పంపించారు. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గంలోన మిథున్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు దీనికి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, ఆ రోజుల్లో దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన కొడుకు బెంగళూరులో వ్యాపారం చేసుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు వేరే పార్టీ వాళ్ళందరితో కలిపి ఈయన సూత్రధారిగా ఉంటూ ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించిన విషయం మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు గత మూడో పర్యాయం ఎన్నికైన తర్వాత మిథున్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ అభిమానంగా పార్టీ బలోపేతానికి అహర్నిశలా కష్టపడుతూ తన పని తను చేసుకుంటూ పోతుంటే, ఎందుకంటే రామచంద్ర గారి నుంచి మనకు అందరికీ తెలుసు, ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అప్పట్లో కాంగ్రెస్ను, ఇప్పుడు వైకాపాను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని బలోపేతం చేయడానికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి కానీ చాలా కష్టపడుతున్నారు. కాబట్టి వీరిద్దరిని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశం చేత మొట్టమొదటి నుండి చంద్రబాబు ఆలోచిస్తున్నాడు. ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఈ లిక్కర్ స్కామ్, మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఢిల్లీలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన లిక్కర్ కేసులో ఆయనకి ఏం సంబంధం ఉంటుందండి చెప్పండి? ఈయనేమి ఎమ్మెల్యే కాదు, క్యాబినెట్ మినిస్టర్ కాదు. మీరు తీసుకున్న పాలసీకి ఆయనకి ఏం సంబంధం ఉంటుంది? ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు తప్పుడు కేసు పెట్టి ఇన్ని రోజులు ఆలోచించి ఆలోచించి ఇంకా రేపొద్దున్న కూడా ఎవరో ఒకరిని అప్రూవల్ చేయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో లిక్కర్ కేసులో అక్యూజ్డ్గా పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు. చంద్రబాబు నోటుకు ఓటు కేసులు దొరికిపోవడమే కాకుండా నిన్నగాక మొన్న ఆటోమేటిక్గా ఆయన జైల్లో యాభై నాలుగు రోజులు ఉండి వచ్చేసినది రుజువైన తర్వాత ఆయన చేసిన నేరం రుజువైంది కాబట్టి ఆయన జైలుకి వెళ్ళొచ్చారు. మిథున్ రెడ్డి పైన చేసిన అభియోగాలు ఇంతవరకు రుజువు కాలేదు, రుజువు కాను కూడా కావు. ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు బయటకు వస్తాడు, నిర్దోషిగా వస్తాడు. రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నోటి మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్న ఏమిరా చంద్రబాబు వచ్చిన పోకాలము, అనవసరంగా ఇంతమంది పైన అన్యాయంగా కేసులు పెడుతున్నాడు అనేసి ఆయనకంతా పిచ్చి పట్టింది. కొడుకును సీఎంగా చేరేసి నువ్వు రేపు మొన్న రిజైన్ చేసి లోకేష్ని సీఎంగా పెట్టేసి నెల రోజుల్లో దరిద్రం పట్టి తెలుగుదేశం పూర్తిగా నాశనం అయిపోతుంది. అప్పటికైనా ప్రజలు ఈ ఈ రాష్ట్రంలో సుఖంగా ఉంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటూ.
ఆయన వచ్చింది పోలీసుల దగ్గర పరిపాలన చేసి పోలీసులకు చెడ్డ పేరు చేయాలని పోలీసుల మీద పోలీసుల తరఫున మన అందరిపైన కేసులు పెట్టించి జైలుకి పంపిస్తున్నాడు. ఇంకా ఆయన నిజంగా ఈ సంస్కృతి ఎట్లా వచ్చిందో కానీ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాలే రాని అనాలోచితమైన అన్యాయంగా అందరినీ ఒక జైల్లో పెట్టేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సరైన సమయంలో వెంటనే ఎన్నికలు ఎన్నికలు వస్తే మటుకు చంద్రబాబు చిత్తు చిత్తుగా ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా కావడానికి ముందు చేసిన ప్రమాణాలు, ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కడు కూడా నిలుపుకో నిలుపుకోలేకపోతున్నాడు. కాబట్టి ఎవరు ప్రజలుగా ఎవరు కూడా ఆయన హర్షించరు. మనమందరూ ఒక ఐకమత్యంగా పోరాడాలి. మిథున్ రెడ్డికి ప్రొటెస్ట్ చేస్తాం. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు చెప్పిన విధంగా మనము ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మీడియా మిత్రులకు మళ్ళీ చెప్తున్నాము, వైకాపా వాళ్ళు ఇంతవరకు ఎక్కడ ఏమి తప్పులు చేయడం లేదు. తప్పులు చేయకుండా కూడా పోలీసులు కొంతమంది మనల్ని ఏదో విధంగా ఇరికించాలని ట్రై చేస్తున్నారు. పోలీసు వాళ్ళకు మనవి చేస్తున్నాం, మా పైన తప్పుడు కేసులు పెట్టద్దండి, మా వాళ్ళని భయపెట్టద్దండి. మేము ఎలాంటి పరిస్థితుల్లో నీతిగా నిజాయితీగా రామ్తాయుడు గారు అడుగుజాడల్లో, జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడుచుకుంటాము. రాజ్యాంగం అంటే మాకు గౌరవం ఉంది. మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో దాన్ని ఏదైతే లోకేష్ చెప్తున్న వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయొద్దని ఆ పోలీసులకు విన్నవిస్తున్నాం. జై జగన్.